హాయ్ ఫ్రెండ్స్, summer లో డైలీ ఒక గ్లాస్ అయితే ఇలా తాగండి, చాలా హెల్తీ. దానికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ పోసి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి బాయిల్ చేయాలి. తర్వాత మరొక కప్పులో రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని కొద్దిగా వాటర్ పోసి ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత సగ్గుబియ్యం ఉడికేటప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న ragi pindi మిశ్రమాన్ని కూడా పోసి గడ్డలు లేకుండా మొత్తం కలుపుతూ ఒకసారి ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో పాలను కూడా వేసి ఉడికించాలి. తర్వాత దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని కూడా వేసి బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మరగాలి. లాస్ట్లో వచ్చేసి స్టవ్ ఆపేసి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ragi java రెడీ అయిపోయింది. మార్నింగ్ ఈవినింగ్ డైలీ ఒక గ్లాస్ తాగితే ఒంటికి చలవ చేస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉండొచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.